Hi hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు వీడియోలో ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలో తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు వన్ రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఆషాఢం రాగానే ఇప్పటికీ చాలామంది ఆడవారు తమ చేతులకి గోరింటాకు పెట్టుకుని మురిసిపోతూ ఉంటారు, అవునా కదా చెప్పండి? అసలు ఎందుకు గోరింటాకు పెట్టుకుంటారు, దీనివల్ల లాభం ఏంటో తెలుసుకుందాం. ఆషాఢం రాగానే మహిళలందరూ కూడా గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది, గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది, ఇలా పాట పాడుకుంటూ అందంగా మురిసిపోతారు మహిళలు. ఆషాఢం మాసంలో మిగతా రోజుల్లో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఆషాఢం మాసంలో ప్రతి ఆడపిల్ల తమ చేతులకి కాళ్ళకి అందంగా గోరింటాకు పెట్టుకుంటారు కదా, మురిసిపోతుంటారు కూడా. అయితే ఇది కేవలం అందంగా కనిపించేందుకు మాత్రమే కాదండి, దీనివల్ల కలిగే లాభాలు ఏంటో కూడా తెలుసు. మన వాతావరణం ప్రకారం ఆషాఢంలో వర్షాలు పడుతుంటాయి. దీంతో వాతావరణం అంతా చల్లగా మారుతుంది. ఇంకా సూక్ష్మక్రియలు కూడా పెరిగి అంటురోగాలు వ్యాపిస్తాయి. అయితే వర్షాలు ఎక్కువగా పడడం వల్ల వాతావరణం చల్లబడుతుంది, కానీ ఒంట్లో వేడి అలానే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారదు. దీంతో సమస్యలు వచ్చే అవకాశం చాలానే ఉంటుంది. గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అంతేకాకుండా రోగ నిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది కూడా. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో గోరింటాకు పెట్టుకోవాలని చెప్తారు. అందుకే అంటారు ప్రతి ఒక్క ఆచారం వెనుక ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉంటాయని. సో వెనకటి నుంచి వచ్చే ఆచారమే అన్నమాట ఇది. అందుకే అమ్మాయిలంతా ఈ సమయంలో గోరింటాకు పెట్టుకుంటారు. ఇప్పుడంటే గోరింటాకు పెట్టుకోవడం ఆడవారు మాత్రమే అని చెప్తూ ఉంటారు, కానీ ఇదివరకు అయితే మగవారు కూడా పెట్టుకునేవారంట తెలుసా. ఇంకా ఆడవారు గోరింటాకు పెట్టుకోవడంలో మరో ముఖ్యమైన కారణం ఏంటంటే ఆడవారు ఎక్కువగా డిటర్జెంట్స్, సర్ఫ్లను వాడతారు కదా. ఈ సమయంలో వారి గోళ్ళు నీరు ఎక్కువగా చేరి సమస్యలు ఎదురయ్యే అవకాశం చాలానే ఉంటుంది. అందుకే గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆ సమస్యల్ని దూరం అవుతాయని అంటారు. అందుకే ఆషాఢ మాసంలో మహిళలు గోరింటాకు ఎక్కువగా పెట్టుకుంటారు. అలాగే కొత్తగా పెళ్ళైన వారు, మహిళలు అందరూ కూడా రెండు చేతుల నిండా రెండు కాళ్ళ నిండా ఎంచక్కా గోరింటాకు పెట్టుకుంటారు. ఇది తరతరాల నుంచి వచ్చే ఆచారం, సో పాటించవలసిందే. సో ఆరోగ్యానికి కూడా చాలానే మంచిది. ఇంకా మన చేతుల్లో గోరింటాకు ఎర్రగా పండాలంటే కొన్ని చిట్కాలు పాటించాలి. ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తారని ఇలా కొన్ని కొన్ని విషయాలు అయితే ఉంటాయి, అవి నిజమే అనుకోండి. సో ఇంకా మనకి గోరింటాకు ఎర్రగా పండాలంటే ఈ చిట్కాలను పాటించండి. అందులో కొంచెం నిమ్మరసం కలుపుకోవాలి. వీటితో పాటు గోరింటాకు రుబ్బేటప్పుడు కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకుని రుబ్బుకోవాలి. అదేవిధంగా గోరింటాకు పెట్టుకున్న తర్వాత అది పూర్తిగా చేతిపై ఎండిపోయి రాలిపోయి స్థితిలోకి వచ్చాక తీసేయాలి. అలా తీసేసిన వెంటనే మనం చేతులను అయితే శుభ్రం చేసుకోవద్దు, కనీసం ఒక అరగంట అయినా ఉంచుకోవాలి. ఆ తరువాత చేతులను శుభ్రం చేసుకోవాలి. సో శుభ్రం చేసుకున్న తర్వాత కొద్దిగా నూనె తీసుకుని చేతిలోకి రాసుకోవాలి. ఇలా చేస్తే గోరింటాకు మంచి కలర్లో వస్తుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో గోరింటాకు అందరికీ దొరకకపోవచ్చు, కానీ దొరికిన వారు కంపల్సరీ గోరింటాకు పెట్టుకోవడం మిస్ అవ్వద్దు. అలాంటి వారు గోరింటాకు బదులుగా మెహందీని కూడా పెట్టుకోవచ్చు. దీనివల్ల మంచి ప్రయోజనాలు ఉంటాయి. అంతేకాకుండా దీనితో రకరకాల డిజైన్స్ కూడా పెట్టుకోవచ్చు. అయితే మెహందీని పెట్టుకునేటప్పుడు అది మంచి కంపెనీదా కాదా అన్నది చూసుకోవాలి. సో మంచి కంపెనీదైతే మెహందీని కూడా పెట్టుకోవచ్చు. దానికన్నా బెటర్ ఆప్షన్ గోరింటాకు. ఫ్రెష్గా కోసుకొని పచ్చని ఆకులు కోసుకొని క్లీన్ చేసుకొని రుబ్బుకొని గోరింటాకు పెట్టుకుంటే అది ఇంకా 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 మంచిది ఆరోగ్యానికి. సో చెట్టున్నవారు, ఆకు దొరికిన వారు అస్సలు మిస్ అవ్వద్దు. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోండి. అప్పుడే కాదండి, మిగతా రోజుల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇంకా చాలానే బెనిఫిట్స్ ఉంటాయి. హెయిర్కి కూడా చాలా మంచిది. సో గోరింటాకు రుబ్బుకొని హెయిర్కి ఫుల్గా అప్లై చేసుకున్న హెయిర్ బలంగా ఉంటుంది. సో గోరింటాకు దొరకని వాళ్ళు మెహందీని కూడా మంచి కంపెనీ చూసి పెట్టుకోవచ్చు. నిజంగా మెహందీ మంచిదే కావాలి, మంచిది కాకపోతే నిజంగానే ఆరోగ్య సమస్యలు వస్తాయి. సో చూసుకుని కంపెనీ చూసుకుని మంచిది మెహందీ పెట్టుకోండి. సో గోరింటాకు దొరికితే గోరింటాకే పెట్టుకోండి, లేదు అనుకుంటే మంచి కంపెనీ చూసి మెహందీని కూడా పెట్టుకోవచ్చు. అలాగే గోరింటాకులో ఇంకా చాలానే బెనిఫిట్స్ ఉన్నాయండి. గోరింటాకు కీళ్ళ నొప్పులు, తలనొప్పు మరియు ఇతర రకాల నొప్పులను కూడా తగ్గించడంలో సహాయపడుతుంది. సో ఇంకా గోరింటాకు నమలడం వలన చిగుళ్ళ వ్యాధిని కూడా తగ్గించే అవకాశం అయితే కొంచెం ఉంటుంది. సో సైంటిస్టులు కూడా ఇది ప్రూవ్ చేశారనమాట. గోరింటాకు కాలిన గాయాలపై రాస్తే నొప్పిని తగ్గించి త్వరగా మానడానికి కూడా హెల్ప్ చేస్తుంది. అలాగే గోరింటాకు పెట్టుకోవడం వల్ల జుట్టుకి బలంగా ఉంటుంది అన్నాను కదా, అలాగే చుండ్రును కూడా చాలానే తగ్గిస్తుంది. సో తగ్గించడానికి ఎంతో కొంత హెల్ప్ చేస్తుంది. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి మరియు మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. ఇంకా గోరింటాకును కాలిన గాయాలు, పుండ్లు మరియు ఇతర చర్మ సమస్యలకు కూడా ఉపయోగిస్తారు. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న గోరింటాకుని అస్సలు మిస్ అవ్వద్దు. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల శరీరానికి చలువ, దోషాలు కూడా తొలగిపోతాయని నమ్ముతుంటారు. సో నమ్మాలి కూడా. సో తప్పకుండా ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు అందరూ పెట్టుకోవాలి, పెట్టుకోండి. సో విడిగా రోజుల్లో మనం పెట్టుకోవడానికి అంత టైం ఇవ్వరు, ఉన్నా పెట్టుకోరు. సో కనీసం ఆషాఢ మాసంలో అయినా గోరింటాకు పెట్టుకోవడానికి ట్రై చేయండి. గోరింటాకులో ఉన్న బెనిఫిట్స్ని అయితే తెలుసుకున్నాం కదా, ఎంతో కొంత యూజ్ అయ్యే ఉంటుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి వీడియో వెళ్తుంది, అలాగే కొంతైనా యూజ్ అవుతుంది కదండి. సో తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ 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 అండి. సో ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ నుంచి ఒక్కటే అనమాట. సో ఒక లైక్ చేస్తే మా వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఇంకొంతమందికి యూజ్ అవుతుంది. So thank you for watching. Please do like, share and subscribe. Thank you for watching. Bye bye. See you to next video.